Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
అన్నమయ్య జిల్లా రాజంపేట పట్టణం ఆంజనేయ స్వామి ఆలయంలో గురువారం నాడు గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ జన్మదినం సందర్భంగా మెగా అభిమానుల ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాజంపేట కొత్త బస్టాండ్, పాత బస్టాండ్ మరియు రైల్వే స్టేషన్ సమీపంలో ఉన్నటువంటి నిరుపేదలకు అల్పాహారం ప్యాకెట్లు పంపిణీ చేశామని, రాజంపేట మెగా అభిమానులందరం రామ్ చరణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో వీరయ్య ఆచారి, నాగార్జున, గోవర్ధన్, కోలాటం హరి, గోపీకృష్ణ, సుబ్బారాయుడు, శంకర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ పుట్టినరోజు సందర్భంగా Rajampet R T C bus stand, railway station ప్రధాన కూడళ్ళలో ఉన్నటువంటి పేదలకు అల్పాహారం ఏర్పాటు చేసినటువంటి రాజంపేట చిరంజీవి యువత ఆధ్వర్యంలో నా వీరయ్యాచారి, గుగ్గిల నాగార్జున, అను గోవర్ధన్, గోపీకృష్ణ మరియు అభిమానుల సమక్షంలో ఈరోజు ఈ అల్పాహారం ఏర్పాటు చేశారు. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. పవన్ కళ్యాణ్ గారు ఆ పవన్ కళ్యాణ్ గారు మరియు రామ్ చరణ్ గారు చూపించినటువంటి మార్గంలో ఈ సేవా మార్గాన్ని మేము అభిమానులుగా మేము కూడా దీన్ని మేము అలవాటు చేసుకొని మేము కూడా మీ మార్గంలోనే మేము కూడా ముందుకు వెళ్తున్నాము. దీన్నే ఇంకా కూడా విస్తరించుకుంటూ మీరు పది కాలాల పాటు, వందేళ్ల పాటు ఆయురారోగ్యాలతో మీరు బాగుండండి. మీరు చూపే మీ మార్గంలో మేము కూడా నడుచుకుంటూ వెళ్తున్నామని తెలియజేసుకుంటున్నాము.
ఆ, ఈరోజు చెప్పాలంటే మెగా అభిమానులకు ఒక పండగ అని చెప్పాలి. ముఖ్యంగా ఆ, మెగాస్టార్ చిరంజీవి తనయుడు గో గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గారు పుట్టినరోజు. అతనికి రాజంపేట ఆ, చిరంజీవి యువత సన్ ఆ, తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, అలానే ఈరోజు ఆ, ఆయన ఒక పుట్టినరోజు కా సం- సందర్భించి ఆ, మేము ఇక అట్లా రాజంపేటలో పలు చోట్ల ఆ, అల్పాహారము ఆ, పంచి ఆ, పేదలకు అన్న అల్- ఆ, అన్నదానం చేస్తూ ఆ, ఆంజనేయ స్వామి గుళ్ళో ఆ, గొప్పగా పూజలు నిర్వహించాము. అతనికి ఏ, రామ్ చరణ్ గారికి ఆరోగ్యం ఆ, పుష్కలంగా ఉంటూ అతను తీయబోయే ప్రతి సినిమా అఖండ విజయంతో సాధించాలని చెప్పి రాజంపేట చిరంజీవి ఆ, సందర్భించి శుభాకాంక్షలు తెలియజే తెలియజేస్తున్నాము.
అంటే పట్టుకొని అందరూ ఫోటో పెట్టండి. వాళ్ళ చేతిలో ఫోటోలు ఉంటాయి. అందరూ వచ్చినట్టు అందరూ పడతారు. ఆ, మీరే పట్టుకోండి, మీకు ఇచ్చినట్టు.